Welcome to MRR news. Bulletin ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
దాచేపల్లి మండలం అండి. ఈ ప్రభుత్వం వారబందీ విధానాన్ని ప్రకటించడం మూలాన మిర్చి పంటలు, పత్తి, వరి పంటలు, వరిగా, తదుపరి మొక్కజొన్న, ఇలా చాలా పంటలకి నీటి ఎద్దడి ఏర్పడుతుంది. దయచేసి గురజాల శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారి దృష్టికి, అలానే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారికి దృష్టికి ఈ యొక్క సమస్యను తీసుకుని వెళ్ళి ఫిబ్రవరి ఆఖరి వరకు కూడా పూర్తిగా సాగునీరు వారబందీ విధానం కాకుండా పూర్తిగా అందించాలని చెప్పేసి రైతాంగం అందరం తరపున ఆఫీసు దగ్గరకు వచ్చేసి డి గారికి లెటర్ అందించడం జరిగింది. అలానే మీడియా ముఖంగా మన గురజాల శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారికి కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం పల్నాడు ప్రాంత రైతాంగం తరపున. ఈ వారబందీ విధానం మూలాన రైతులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. సకాలంలో నీటిని పెట్టుకోవడానికి అందుబాటులోకి రాకపోవటం మూలాన, లేదా నీరు పోతని అనే ఉద్దేశంతో ఎక్కువ తోళ్ళు ఇవ్వటం మూలాన రెండు రకాలుగా కూడా పంటలు దెబ్బతినే అవకాశం ఉంది. కాబట్టి మా యందు దయం చేసి ఫిబ్రవరి ఆఖరు వరకు వారబందీ విధానాన్ని ఎత్తివేసి కంటిన్యూషన్ ప్రాసెస్గా ఇవ్వాలని చెప్పేసి ఈ ప్రాంత రైతాంగం తరపున ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారికి, శాసనసభ్యుల వారికి మనవి చేసుకుంటున్నాము. మా అభ్యర్థన ఆలకించేసి ఈ విధమైన చర్యలు తీసుకుంటారని చెప్పేసి కోరుకుంటున్నాం.
చెన్నాయపాలెం గ్రామం, తెంగడ మేజర, దాచేపల్లి డి గారి ఆఫీస్ కాడికి వచ్చాము. ఈ రైతులు ఈ వారబందీ పెట్టిన వల్ల ఈ రైతులు జనవరి 1 నుంచే మిర్చి పంట కానీ మొక్కజొన్న పంట కానీ కాపు దశలో ఉన్నాయి. ఈ పునాస్ పంట ఫెయిల్ అయిన దానివల్ల రైతులు కానీ మొక్కజొన్న ఎక్కువ వేసి.